ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాది అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ గ్రహణము ఏడవ తేదీ ఉంది అది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది ఏ రాసుల వారికి ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది అలాగే ఏం చేసుకోవాలి గ్రహణం అంటే భయపడేదో భయపెట్టేదో కాదు గుర్తుపెట్టుకోండి గ్రహణము అనగానే మనకి అదొక గొప్ప సమయం సాధన చేసుకోవడానికి సాధనా సమయంగా గుర్తించాలి అయితే ముందుగా మనం అసలు ఏ సమయంలో ఉంది అనేటువంటి తెలుసుకుందాం మనకి గ్రహణం పర్ఫెక్ట్గా ఉండే సమయం అయితే పదకొండు గంటలు రాత్రి అంటే ఏడో తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది గుర్తుపెట్టుకోండి అయితే దానికంటే ముందు దాని ప్రభావం అనేటువంటిది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ప్రారంభమై అర్ధరాత్రి అంటే తెల్లవారుత ఎనిమిది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అవుతుంది ఈ గ్రహణం చంద్రగ్రహణము మనకి మనకిక్కడ ఉంటుంది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి గ్రహణం మనకు ఉందా లేదా అనేటువంటిది రాత్రి సమయంలో ఉంటే ఉన్నట్టు పగల సమయం ఉంటే లేనట్టు రైట్ ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ రాజుల వారికి ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది ఎటువంటి విషయాల్లో కించి జాగ్రత్త వహించాలి దానాలు ఏమి ఇవ్వాలి ఏ దేవతారాధన ఒక్కొక్కరు ఏ ఏ దేవతారాధన చేసుకుంటే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్లతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారు గ్రహణ ప్రభావం నలభై రోజులు ఉంటుంది కాబట్టి ఏడో తేదీ నుంచి నలభై ఒక్క రోజుల పాటు బ్యాంక్ సంబంధించిన విషయాల్లో ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు లేదా ప్రధానంగా ఇక్కడ మీరు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఒకటి రెండవది లాంగ్ జర్నీ చేసేటప్పుడు తండ్రి గారి ఆరోగ్య సంబంధించిన విషయంలో తొమ్మిదవ స్థానంలో గ్రహణం కాబట్టి ఈ మూడు అంశాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే మీ సంతానం ఎవరైనా ఉన్నారు మీ సంతానానికి వాళ్ళు సంతానం కోసం ప్రయత్నం చేసే విషయంలో కానీ మీ మనవడి విషయంలో కానీ కొంత జాగ్రత్తగా ఉంటుండాలి ఎందుకంటే ఇక్కడ ఈ మనవడ స్థానం అనేటువంటి తొమ్మిదవ స్థానంగా చెప్తూ ఉంటారు అంటే మీ యొక్క సంతానాన్ని సంతానం మిషన్ ఐవీఎఫ్ లో ఐఏఎల్ చేయించుకునే విషయాల పట్ల కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి అనేటువంటి చూపిస్తుంది అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి ఏదైనా అగ్రిమెంట్స్ రా ఇలాంటివి చేసేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త వహించమనేది చెప్పాలి మెదన వారు మిదులు లగ్నం కావచ్చు రాసి కావచ్చు గుర్తుపెట్టుకోండి అయితే ఇది గ్రహణం అనేది ఎక్కువగా రాశికి ప్రభావం చూపిస్తూ ఉంటుంది అయితే ఇందులో ఈ కొమ్మంలో మనకి గ్రహణం జరుగుతున్నప్పటికీ దాని కోణస్థానమైనటువంటి మిథునానికి కూడా గ్రహణ ప్రభావం ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువగా లలిత అమ్మవారి యొక్క ఆరాధన శ్రీమాత్రేణ మహాని మంత్రం లేదు మీకు ఏదైనా మీ గురువుల నుంచి మూల మంత్రాన్ని మీరు పొందారు అది కూడా మీరు చక్కగా చేసుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఒక్కోసారి మనం మిస్ అవుతుంటాం కొన్ని కొన్ని విష అంటే కొన్ని వస్తువులు కావచ్చు ఇటువంటి అటువంటి విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి మరియు నీటి ప్రదేశానికి ప్రత్యేకంగా వెళ్ళినప్పుడు ఎందుకంటే ఇది జలరాశిలో జరుగుతుంది గ్రహణం అనేటువంటిది కాబట్టి అయితే వీరికంటే కూడా కర్కాటకం వారికి ఎక్కువగా ఉంటుంది దీని ప్రభావం నీటి గండాలు లాంటివి అష్టమస్థానం అవుతుంది కాబట్టి కాకపోతే లాంగ్ జర్నీస్ వెళ్ళి అక్కడ ఏదైనా నీటికి సంబంధించి చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్త అనేటువంటిది వహించాలి అయితే మీరు నిత్యము శ్రీమాతైన మహామంత్రం కానీ అదేవిధంగా ఆ గ్రహణ సమయంలో ముఖ్యంగా భాగ్యస్థానంలో రాహు కాబట్టి ఉన్న మన దాని ప్రభావం దుర్గా నామాన్ని చేయడం కూడా చాలా చక్కటి తెలిపారు ఉంటాయి గ్రహణ సంబంధించినటువంటి విషయంలో చాలామంది భయపడుతుంటారు గ్రహణం ఏంటి అనేటువంటిది ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహణం అనేటువంటిది అది సూర్యుడు చంద్రుడు ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ఒక అలైన్లోకి వస్తాయి సూర్య చంద్రుడు సమయాన్ని సూచించేవారు రాహుకేతులు కూడా సమయానికి సూచన రాహు అంటే ఆశ కేతు అంటే మోక్షము రాహు అంటే రాబోయే సమయం కేతు అంటే అయిపోయిన సమయం గా తీసుకుంటారు రవిచంద్రుల ద్వారానే మనకి సమయం అంటే ఈరోజు ఈ ఈ రోజు ఇక్కడ సంక్రమణం జరిగింది ఈ మాసం మారింది ఈ పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి కాబట్టి ఈ నాలుగు అంటే సమయానికి సమయాన్ని సూచించేవారు అదే విధంగా మనకి లలితహాసనామాల్లో కానీ చాలా విషయాల్లో సూర్యచంద్రుల్ని నేత్రాలు గాను మనకి గనక చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క తాటకములు గాని చెప్తూ ఉంటారు అందుకే తాటంక యుగలీ భూత తపన ఉడుప మండల అంటూ ఉంటారు కాబట్టి ఈ సమయం చాలా గొప్పది అనే భావనతో గనక మీరు చేసుకున్నట్లయితే జపాన్ని ఈ జపము యొక్క ఫలితం ఏదైతే ఉందో మిమ్మల్ని రక్షిస్తుంది రుణ రోగ శత్రువు నుంచి రక్షిస్తుంది గుర్తుపెట్టుకోండి మరి గ్రహణం ఉంది గ్రహణం కొంతమందికి చక్కగా పనికొస్తుంది కొంతమందికి కొంత జాగ్రత్త ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలంటే గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజులు జాగ్రత్తగా ఉండాలి గ్రహణం యొక్క ప్రభావం అంటే ఉంటుందని చెప్తుంది శాస్త్రం గ్రహణం తదనంతరం మీరు మనకి సూర్య చంద్ర ప్రతిమలు అంటే తర్వాత రోజు సూర్యచంద్ర ప్రతిమలు ఒక మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఆ చిన్న ఇత్తడి గిన్నె తీసుకుని అందులో నెయ్యి ప్యాకెట్ గోవు ఆవు నెయ్యి ఉంటే నెయ్యి లేకపోతే వేరే నెయ్యి ఏదైనా సరిపెట్టి బియ్యము నువ్వులు మెనుములు ముఖ్యంగా దానంగా ఇవ్వడం పెడుతున్నాయి ఉలవలు కూడా ఇస్తే ఇంకా మంచిది ఈ నాలుగు పదార్థాలు దక్షిణ చాలా మంది అడుగుతుంటారు ఏమంటే దక్షిణ ఎందుకు ఇవ్వాలి దానం ఇచ్చినప్పుడు అంటే మీరు ఏదైతే దానం ఇస్తారు ఇప్పుడు ఈ గ్రహం అని కాదు నార్మల్గా కూడా మీరు ఏదైనా ఇచ్చారు మీ యొక్క దోషం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు మరి అది తగ్గాలంటే వాళ్ళకి గాయత్రి చేసుకోవాలి కొన్ని గంటల సేపు కూర్చొని ఆ గాయత్రి చేసుకొని వాళ్ళు పోగొట్టుకోవడానికి వాళ్ళు కొంత సమయాన్ని వెచ్చిస్తారు కాబట్టి వాళ్ళకి దక్షిణ రూపంలో ఇస్తారు అది మన ఇష్టం మీరు వంద ఇస్తారా రెండు వందలు ఇస్తారా ఐదు వందలు ఇస్తారా మీ బాగా కోటీశ్వరు అయితే వెయ్యి రూపాయలు కూడా వచ్చేప్పు బట్ మీ దగ్గర లేనప్పుడు వాళ్ళని ఏమంటే మా దగ్గర ధనం లేదు ఇట్టే ఉంది అంటే వాళ్ళేమి వద్ద గుర్తుపెట్టుకోండి అది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో చాలా మంది అడుగుతుంది ఏంటంటే మరి ఈ ఈ గ్రహణానికి మనకి ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్ లో ఖచ్చితంగా ఉంది రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో మనం ఏమి తినంగ కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఏ సాయంత్రం వస్తే ముందుగా తినేయాలంటాం కాబట్టి మనం ఎట్లాగో సెవెన్ ఓ క్లాక్ లోపల మీరు సెవెన్ ఎయిట్ లోపల మీరు ముందుంచుకుంటే మంచిది మ్యాక్సిమం ఎయిట్ థర్టీ లోపల ఫుడ్ తినేస్తే చాలా మంచిది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే అక్కడి నుంచే దాని ప్రభావం పెరుగుతుంది కాబట్టి అలాగే ఆ సమయంలో హోమం చేసుకోవచ్చు తర్పణాలు చేసుకోవచ్చు మరియు అదేవిధంగా ఏదైనా జపం చేసుకోవచ్చు పట్టు స్నానము విడుపు స్నానం చేసుకోవచ్చు చాలామంది అడుగుతున్నది ఏంటంటే నన్ను పర్సనల్గా ఇవ్వండి అర్ధరాత్రి అయిపోతుంది ఆ సమయంలో మర్ర నిద్రపోవచ్చు అని అడుగుతున్నారు మీకు గ్రహణం అయిపోయిన తర్వాత హ్యాపీగా నిద్రించవచ్చు ప్రాబ్లం ఏమి లేదు గర్భవతులు మాత్రం ఆ సమయంలో పుట్టడం కానీ ఏదైనా కత్తిరించడం కానీ ఈ గర్భం మీద కొంతవరకు తెలియ కొంతమంది దొరద పెడుతుందని కోరు ఇట్లాంటివి జాస్ట్ ఆ ఒక్క ఆ గంటన్నర రెండు గంటల సేపు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఈ గుర్తు పెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే తర్వాత రోజు మీకు ఉదాహరణకి మీరు ఏదో వేరే దేశాల్లో ఉన్నారు అక్కడ దానం ఇవ్వడం కుదరలేదు ఇండియాలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీ పేరు మీద ఇప్పించవచ్చు అనేటువంటి సందేహం లేదు ఏమంటే ఇండియాలోనే ఉన్నాం కానీ ఇక్కడ దానం తీసుకునే వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు గోవులకి క్యారెట్స్ గ్రాసము బియ్యపు పిండి మినుములతో చేసినటువంటిది ఏదైనా పదార్థాన్ని గోవు తినిపించవచ్చు ఏది మీకు దానం ఇవ్వడం కుదరకపోతే అలాగే వెండి మనకి పడగలు కూడా దొరికితే సర్ప పడగలను కూడా దానంగా ఇస్తారు ఇవి గనక చేసినట్లయితే దోషం అనేటువంటిది అంటే వీటి అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది గ్రహణము అనేటువంటి విషయాన్ని భయపడం కాకుండా అదొక యోగముగా భావించి జపం చేసుకోండి అన్ని విధాలకు బాగుంటుంది శ్రీమాత్ర నమ